Mangalagiri Sri Lakshmi Narasimhaswamy వారి దేవస్థానంలో స్వామివారి వార్షిక బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఆరవ రోజైన సోమవారం స్వామివారు సింహ వాహనంపై భక్తులకు దర్శనమిచ్చారు. తొలుత అర్చక స్వాములు స్వామివారి ఉత్సవ మూర్తులను వాహనంపై అధిష్ఠింపచేసి రంగురంగుల పూలమాలలు, విద్యుత్ దీపాలతో శోభాయమానంగా అలంకరించారు. ఆ విద్యుత్ కాంతుల మధ్య పెండ్లి కుమారుడైన నరసింహుడు దేదీప్యమానంగా వెలుగొందుతూ భక్తులకు దర్శనమిచ్చారు. దేవస్థానం ప్రధాన అర్చకులు దివి అనంత పద్మనాభాచార్యులు, మాల్యవంతం శ్రీనివాస దీక్షితులు, అర్చక బృందం పూజలు నిర్వహించారు. ఉత్సవ విశిష్టతను శ్రీనివాస దీక్షితులు వివరించారు. హింసించే స్వభావము కలవారిని హింసించేవాడు నరసింహుడు అన్నారు. నరులలో సింహం వంటి వాడు నరసింహుడు అన్నారు. నరసింహ రూపుడైన స్వామి సింహ వాహనోత్సవం అన్నారు. మృత్యువునకు కూడా మృత్యువును కలిగించగలిగిన స్వామివారి ఉత్సవాన్ని తిలకించిన వారికి దుర్మార్గుల వల్ల కలిగే భయాన్ని తొలగిస్తారన్నారు. పక్షులలో గరుత్మంతుడు, మృగములలో సింహము తానే అని స్వామి చెప్పారన్నారు. సాధు జనులకు అభయాన్నిస్తూ దుర్మార్గుల యందలి దుర్మార్గాన్ని ప్రాలదోలుటకై స్వామివారు సింహ వాహనుడై దర్శనమిస్తున్నారన్నారు. గ్రామోత్సవం తొలుత దేవస్థానం నాలుగు మాడవీధులలో నిర్వహించి అనంతరం మెయిన్ బజార్ మీదుగా మిద్దె సెంటర్ వరకు సాగింది. విచిత్ర వేషధారణలు, బాణాసంచా పేలుళ్లు, మేళతాళాలు, కనక తప్పెట్ల మధ్య ఉత్సవం నిర్వహించారు. ఆయా సెంటర్లలో భక్తులు పెద్ద సంఖ్యలో హాజరై స్వామివార్లను దర్శించుకుని టెంకాయలు కొట్టి కర్పూర నీరాజనాలు సమర్పించారు. ఉత్సవానికి పట్టణానికి చెందిన కీర్తిశేషులు మాల్యవంతం వెంకట కృష్ణమాచార్యులు మనుమలు వ్యవహరించారు. బ్రహ్మోత్సవాల సందర్భంగా దేవస్థానం ఎదుట శ్రీ రాజా వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు కళావేదికపై నిర్వహిస్తున్న వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు భక్తులను విశేషంగా ఆకట్టుకున్నాయి. దేవస్థాన సహాయ కమిషనర్, కార్యనిర్వహణాధికారి అన్నపురెడ్డి రామకోటిరెడ్డి పర్యవేక్షించారు.
లక్ష్మీ నృసింహ పాలయ మాం, శ్రీ నారసింహ పాహి మాం. లక్ష్మీ నృసింహ పాలయ మాం, శ్రీ నారసింహ పాహి మాం, లక్ష్మీ నృసింహ పాలయ మాం.
నరసింహస్వామి తిరునాళ్ళు ఈ కదిరిలోన విభవాలు. నరసింహస్వామి తిరునాళ్ళు ఈ కదిరిలోన విభవాలు. ఆనందమయము భువనాలు, హరిక్షేత్రమందు సందళ్ళు. ఆనందమయము భువనాలు, హరిక్షేత్రమందు సందళ్ళు. ఓ నరసింహస్వామి తిరునాళ్ళు ఈ కదిరిలోన విభవాలు. వైశాఖ మాసమందు జరిగేటి ఉత్సవాలు. శ్రీ నారసింహస్వామి వైభోగానవాళ్ళు. ఎన్నెన్ని యుగములైనా నిలచేటి వైభవాలు. ఎన్నెన్ని యుగములైనా నిలచేటి వైభవాలు. నరసింహస్వామి తిరునాళ్ళు ఈ కదిరిలోన విభవాలు.